Basara ఆర్జీయుకేటీలో అట్టహాసంగా ఐదు రోజుల పాటు కథక్ నృత్య శిబిరం నిర్వహిస్తున్నామని RGUKT బాసర ఉపకులపతి ప్రొఫెసర్ గోవర్ధన్ తెలిపారు. స్పిక్ మేకే హెరిటేజ్ క్లబ్ RGUKT బాసర ఆధ్వర్యంలో ఐదు రోజుల కథక్ నృత్య శిబిరాన్ని మార్చి నాలుగు నుండి మార్చి ఎనిమిది వరకు ప్రముఖ కథక్ నృత్యకారిణి ఆర్తి శంకర్ తమ శిష్యురాలు రచన ఈ శిబిరంలో నేర్పించనున్నారని అన్నారు. ఈ శిబిరాన్ని ఉద్దేశించి RGUKT బాసర ఉపకులపతి ప్రో గోవర్ధన్ మాట్లాడుతూ కనుమరుగవుతున్న సాంస్కృతిక కళలను RGUKT విద్యార్థులకు అందిస్తున్నందుకు స్పిక్ మేకేను అభినందించారు. హైదరాబాదు నుంచి బాసరకు వచ్చి ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు ఆర్తి శంకర్కి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో RGUKT బాసరలో ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా మారనున్నట్లు తెలిపారు.